పోలీసులకు దొరకకుండా పారిపోయిన వ్యక్తి వాగు వద్ద శవమై లభించిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామ శివార్లోని పేకాట స్థావరంపై గురువారం సాయంత్రం పోలీసులు దాడి చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకుని తొమ్మిది వేల నూట ముప్పై రూపాయల నగదుతో పాటు సెల్ ఫోన్లు, బైకులు స్వాధీనం చేసుకున్నారు. మరో ఐదుగురు పారిపోయారు. కాగా తప్పించుకుని పారిపోయిన వారిలో చాకలి రాజయ్య అనే వ్యక్తి రాత్రి వరకు ఇంటికి చేరుకోకపోవడంతో అతడు పరిగెత్తిన వైపే వెతికారు. వెతుకుతున్న వారికి రాజయ్య శవం వాగులో లభ్యమైంది. దీంతో కుటుంబీకులకు సమాచారం అందించారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట.
హండ్రెడ్ డైల్ చేస్తే ఎవరు రెస్పాన్స్ లేరు.
నేను రా అంటే నేను రావద్దా ఏంది?
ఎవరు అరే మీరు ఎట్లా వస్తారు సార్?
ఆహా, నేను ఇప్పుడు ఒకటి ఆ,
ఎస్ఐ అండి, ఎస్ఐ ఎటు పోయిండు? ఎస్ఐ ఎటు పోయిండు? సిఐ ఎటు పోయిండు?
తొమ్మిది గంటలకు
వస్తారు
సిఐ గారు
ఫోన్ చేస్తే ఏ టైంకి
వాళ్ళు, వాళ్ళు కూడా
ఎటు పోయిండు?
వచ్చారు సార్ మీరు?
వస్తారు. ఎస్ఐ, స్థానిక ఎస్ఐ కూడా వస్తాడు.
ఏంది సార్? ఎప్పుడు సార్?
తొమ్మిది గంటలకు ఫోన్ చేస్తే ఏ టైంకి వచ్చారు సార్?
నా సర్కిల్ నా నా సర్కిల్ కాబట్టి మా
ఇగో గయాన్ని కాదు, మనం మాట్లాడే అవసరం లేదు. మనకు కావాల్సిన న్యాయం. ఉదయ్ ఏం జరగాలంటే జరగని.
మా తమ్ముడు సిహెచ్ చాకలి రాజయ్య పొలంలో పనిచేస్తుండగా తన దోస్తులు ఒక ఐదారుగురు కలిసి పత్తాలు ఆడదాం రా అన్న సమయంలో తనను తీసుకొని వెళ్ళారు. ఆ ఆరుగురు ఏడుగురు పత్తాలు ఆడుతుండగా అందులో నుంచి ఎవరికో ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందులో పోలీసులు వాళ్ళను వెంబడిస్తుండగా మరి వెంబడించిన ఏడుగురు వ్యక్తులలో అందరు పరారైతుంటే మరి రాజా అనే వ్యక్తి పొలంలో నుంచి పోయిన వ్యక్తి పత్తలు ఆడుతుండగా అందులో ఆ ఆరుగురు పరారయ్యారు. రాజా అనే వ్యక్తి అక్కడ చనిపోయి ఉన్నాడు. మరి వెంబడిస్తున్న పోలీసుల ద్వారా మరి చనిపోయి ఉన్నాడా? తన సోపతులు వెళ్ళిన వ్యక్తులు ఏమైనా చేసి ఉన్నారా? దీని మీద మాకు అనుమానాస్పదంగా ఉన్నది. దీన్ని వెంబడే దాన్ని చర్య తీసుకొని మాకు రిపోర్ట్ ఇవ్వగలరని కోరుచున్నాం.
నమస్కారం. ఆయన చనిపోయినటువంటి వ్యక్తి మా తోటల్లుడు. తోటల్లుడు ఆయన రోజు కూడా వ్యవసాయ రీత్యా తన పొలం దగ్గరికి వెళ్ళేటువంటి వాడు. అయితే నిన్నటి రోజున అక్కడ పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత అందాజు పదకొండు గంటల సమయంలో రెగ్యులర్ ప్రతిరోజు వెళ్ళినట్టే వెళ్ళిన వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు ఈయనతో ఉన్నటువంటి ఇంకో ఐదారుగురు కలిసి ఆట పత్తాలాట అట్లా ఒక స్థావరం ఏర్పరచుకుని అక్కడ ఒక కావలిదారు కావలిదారిని పెట్టుకొని ఒక రోజుకు వెయ్యి రూపాయల చొప్పున అట్లా పెట్టుకొని కావలిదారిని పెట్టుకొని అలా ఆడడం జరుగుతుందని తెలిసింది. అయితే అందులో ఒక వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా పోలీసు వాళ్ళు ఎల్లారెడ్డిపేట పిఎస్ వాళ్ళు మేమే రైడ్ చేసినాం అనేటువంటి విషయం వాళ్ళు నైట్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఓపెన్గా చెప్పారు, మేమే వచ్చినాం సార్ అనేటువంటి విషయం. అయితే దాదాపు ప్లేస్ ఆఫ్ అంటే అక్కడ వీళ్ళు ఈయన బండి పార్క్ చేసినటువంటి ప్లేస్ నుంచి దాదాపు ఒక రెండు కిలోమీటర్ల వరకు ఈయన పరిగెత్తడం జరిగింది. అంటే ఆయన ఆయన వెంబడి ఒక రెండు కిలోమీటర్ల దాకా ఒక
అన్న, నాకు నైటు ఎనిమిదిన్నర పదకొ తొమ్మిది గంటలకు మా ఊరు గ్రామ ఉప సర్పంచ్ గారు ఫో ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీ మామయ్య ఎక్కడ ఉన్నాడో ఒకసారి ఇంటికాడ అరుచుకో, మరి ఇంటికాడ ఉన్నాడా లేదా అని అరుచుకోమని చెప్పారు. అరుచుకోమని చెప్తే మా అత్తమ్మని అరుచుకుంటే ఇంటికి రాలేడు అని చెప్పింది. మళ్ళీ నేను బ బస్ స్టాండ్కి వచ్చి మళ్ళీ మా భార్యకు సుత మరి ఇంటికాడ ఉన్నాడా లేదా అని ఫోన్ చేసి చెప్పినా సుతే ఇంటికి రాలేడని, బాబాయ్ ఇంటికి రాలేడని చెప్పింది మా భార్య కూడా. మా భార్య మన ఎల్లారెడ్డిపేట పిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళను వే వేధించడం, వాళ్ళు ఉరికి ఇప్పుడు వీళ్ళు పత్తలాట ఆడంగా.